ఏపీలో ఆటో డ్రైవర్లకు ముఖ్యమంత్రి నారా chandrababu naidu శుభవార్త చెప్పారు. గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో 5 ఏళ్ల పాటు వాహనమిత్ర పేరుతో ఆటో డ్రైవర్లకు ఏడాదికి 10,000 చొప్పున సాయం అందించేవారు. జగన్ నవరత్నాల హామీ అమలులో భాగంగా ఇలా ఇచ్చే 10,000 రూపాయలతో వారు ఆటోలకు చిన్ని చిన్ని రిపేర్లు, ఇన్సూరెన్స్ తీసుకోవడం వంటివి చేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక వారికి ఈ సాయం నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో chandrababu సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. నిన్న కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు సభలో cm chandrababu ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు ప్రకటించిన chandrababu ఇదే సమయంలో ఆటో డ్రైవర్లను కూడా ఆదుకుంటామని వెల్లడించారు. దీంతో ఆటో డ్రైవర్లకు ఊరట కలిగింది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేయనున్న నేపథ్యంలో తమకు ఇబ్బందులు ఉంటాయని ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని cm chandrababu తెలిపారు. దీంతో వారికి కూడా అదే రోజు సాయం అందిస్తామని chandrababu ప్రకటించారు. వాస్తవానికి ఇప్పటి వరకు ఆటో డ్రైవర్లకు సాయంపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ chandrababu ఉన్నట్లుండి ఇలా ఆటో డ్రైవర్లకు సాయంపై చేసిన ప్రకటనపై చర్చ జరుగుతుంది.